సర్గః. సీతకు కొన్ని శుభశకునాలు కనబడుతూ ఉన్నాయి. త్రిజట తన యొక్క కళ గురించి చెప్పిన తర్వాత సీతాదేవికి, అలాగే అక్కడ ఉన్నటువంటి రాక్షసులందరికీ చెప్పిన తర్వాత తనకి ఏదో మంచి జరుగుతుంది, రాముడి దగ్గరికి తను చేరతాను అనేటటువంటి శుభశకునాలు కొన్ని కనబడ్డాయిట. ఇది ఇరవై తొమ్మిదో సర్గ. అథ ఏకోనత్రింశ సర్గ. తథాగతాం తాం వ్యధితామనిందితాం వ్యపేతహర్షాం పరిదీనమానసాం శుభాం నిమిత్తాని శుభాని భేజిరే నరం శ్రియా జుష్టమివోపజీవినః. అప్పటి వరకు ఎంతో వ్యధ చెంది సంతోషము లేనటువంటి మనస్సుతో ఉన్నటువంటి సీతాదేవి, దోషములు ఏవీ లేనటువంటి సీతాదేవి, మంగళప్రదురాలు కదా, అటువంటి సీతాదేవి ఐశ్వర్యము లభించినటువంటి మనుష్యుని భృత్యులందరూ వచ్చి చేరినట్లు శుభశకునములు వచ్చి చేరినవి. అంటే అప్పటి వరకు కూడా ఎంతో రకరకాల రాక్షస స్త్రీలు బాధపెట్టి, రావణాసురుడు భయపెట్టి ప్రలోభపెట్టినటువంటి సందర్భంలో త్రిజట చెప్పినటువంటి కొన్ని మాటలు కొంచెం ఊరటగా అనిపించినాయి. ఆమె కూడా స్వతహాగా మనస్సుకి సంతోషం కలుగుతుంది. మనస్సు చెడు కలిగినప్పుడు చెడు సంకేతాన్ని ఇస్తుంది, మంచి జరుగుతుంది అన్న సందర్భంలో మంచి సంకేతాన్ని కూడా మనస్సు ఇవ్వగలుగుతుంది. అలా ఇక్కడ సందర్భం మనకు కనబడుతుంది. తథాగతాం తాం వ్యధితామనిందితాం వ్యపేతహర్షాం పరిదీనమానసాం శుభాం నిమిత్తాని శుభాని భేజిరే నరం శ్రియా జుష్టమివోపజీవినః.
ఎంతో బాధతో అప్పటి వరకు కుమిలిపోతూ ఉన్నటువంటి సీతాదేవి మనస్సు భయము చేత ప్రాణాలు వదిలేద్దామా అన్న స్థాయికి వచ్చినటువంటి ఆవిడకి ఏదో మనస్సులో శుభశకునం నాకు కలుగుతోంది, నాకు మంచి జరగబోతోంది, నేను శ్రీరాముని చేరబోతున్నానేమో అనేటటువంటి సంకేతాలు మనస్సు ఆమెకి ఇస్తోందట. తస్యాహ శుభం వామమరాళల్పక్ష్మ రాజీవృతం కృష్ణ విశాల కృష్ణం ప్రాస్పందతైకం నయనం సుకేశ్య మీనాహతం పద్మమివాభితామ్రం. ఆమెకి అప్పటి వరకు బాధలో ఉంది కదా, ఆమె బాధను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి స్థితిలో ఒంటరిగా నేను అయిపోయాను, నాకు అసలు పుణ్యమే లేదేమో, పుణ్యం లేనటువంటి జన్మనాది, ఈరోజు నేను ఇక్కడ బాధపడుతున్నా కదా అని ఎంతో కుమిలిపోయినటువంటి సీతాదేవికి ఆమెకి ఎడమ కన్ను కొట్టుకోవటం ప్రారంభించిందట. ఎడమ కన్ను ఎప్పుడైతే అదురుతోందో సహజమైనటువంటి స్థితి కన్నా ప్రత్యేకంగా ఎడమ కన్ను అదురుతోందట. ఎడమ రెప్పలు, కంటి రెప్పలు కూడా ఎడమ భాగంలో అదురుతూ ఉన్నాయట. విశాలమైనటువంటి కళ్ళుట సీతాదేవి, నల్లగా ఉన్నటువంటి ఆమె నేత్రాలు ఎడమ భాగంలో అదరటం చూసి ఏదో మంచి జరుగుతుందేమో, అంగశాస్త్రం చెప్తోంది కదా, ఎడమ కన్ను అదిరినా, ఎడమ భుజం అదిరినా, ఎడమ తొడభాగం అదిరినా, పెదాలు కూడా అదిరినా సరే శుభం జరుగుతుందని పండితులు చెప్తుంటారే, నాకేదో మంచి జరగబోతోంది అని మనస్సులో సీతాదేవి అనుకుంటోంది. తస్యాహ శుభం వామమరాళపక్ష్మా రాజీవృతం కృష్ణ విశాల శుక్లం ప్రాస్పందతైకం నయనం సుకేశ్యా మీనాహతం పద్మమివాభితామ్రం.
ఎడమ భాగంలో ఉన్నటువంటి నేత్రం బాగా అదరటం వల్ల ఆమెకి ఏదో శుభశకునం నాకు కలగబోతోంది, నాకు ఏం మంచి జరుగుతుందో అని మనస్సులో అనుకుంటుందట. భుజశ్చ చార్వంచితపీన వృత్త పరార్ధ్యకాలా గురుచందనార్హ అనుత్తమేనాధ్యుషిత ప్రియేణ చిరేణ వామః సమవేపతాశు. ఆమె ఎడమ భుజం కూడా వామః సమవేపతాశు అదురుతూ ఉందట. ఎడమ భాగం ఎడమ భాగం చక్కగా అదురుతున్నట్టు కనబడుతుంది. అలాగే ఆమె ఎడమ నేత్రం కూడా అదురుతున్నట్టుగా అనిపిస్తుంది. అరవటం వల్ల ఆమె రాముడు రాముడిని నేను త్వరగా చేరబోతున్నానేమో అని మనస్సులో అనుకున్నదట. ఆమె ఎడమ భాగం ఏదైతే ఉందో ఆ భుజం అదరటం వల్ల సంతృప్తి కలిగిన మనస్సు కలిగిందట సీతాదేవికి. చాలా కాలము ఆ భుజమును తలగడగా వేసుకుని అత్యుత్తమ పురుషుడైన శ్రీరాముడు శయనించుండేవాడు. ఈ ఎడమ భాగం అంతా ఈ భుజభాగం అదరటం వల్ల ఆమె అనుకుంటుంది, ఈ భుజభాగం మీదనే కదా శ్రీరాముడు తన తలని పెట్టి పడుకునేవాడు, అటువంటి భుజం ఈరోజు అదురుతోంది అంటే మరలా శ్రీరాముడు నన్ను చేరతాడు, నేను శ్రీరాముని చేరతాను అని మనస్సులో అనుకుంటుంది ఆవిడ. భుజశ్చ చార్వంచితపీన వృత్త పరార్ధ్యకాల గురుచందనార్హ అనుత్తమేనాధ్యుషిత ప్రియేణ చిరేణ వామః సమవేపతాసు.
ఎడమ భాగం, ఎడమ భుజ భాగం ఆమెకి అదురుతున్నట్టుగా, కదులుతున్నట్టుగా తేడాగా అనిపించటం వలన ఆమె ఈ భుజం పైన శ్రీరాముడు ఎంతో కాలం శయనించి విశ్రాంతి తీసుకునేవాడు కదా ప్రేమతో, అటువంటి భుజం అదురుతూ ఉంది, శ్రీరాముడి దగ్గరికి నేను చేరతాను అని మనస్సులో అనుకున్నది. గజేంద్ర హస్త ప్రతిమశ్చ పీన స్తయోర్ద్వయోః సంహతయోః సుజాతః ప్రస్పందమానః పునరూరురస్య రామం పురస్థాతు స్థితమాచచక్షే. గజేంద్రహస్త ప్రతిమశ్చ పీనా స్తయోర్ద్వయోః సంహతయోః సుజాతః ప్రస్పందమానః పునరూరురస్య రామం పురస్తాతు స్థితమాచచక్షే. దగ్గరగా కలిసి ఉన్న ఆమె తొడ భాగము అలాగే అదురుచూ ఉండటం చూసి ఆమెకి ఎడమ కన్ను, ఎడమ భుజం, ఎడమ తొడ భాగాలు ఇవి మానవులకి అదరటం అనేటటువంటిది సహజం. ఈ సహజమైనటువంటి విషయాన్ని ఆమె గమనించింది. గమనించి ఏదైనా ఒక శుభం నాకు సంప్రాప్తిస్తుంది ఇంతకాలానికి అని అనుకున్నది. శుభం పునర్హేమ సమానవర్ణ మీషధ్రజోధ్వస్తమివామలాక్ష్యా వాసః స్థితాయాః శిఖరాగ్రదంత్యాః కించిత్ పరిస్సం పరిశ్రంసత చారుగాత్ర్యాః. నిర్మలమైనటువంటి నేత్రాలు, కొనలు తేలిన దంతాలు, అలాగే అందమైన శరీరము గల సీతాదేవి నిలబడి ఉంది. మంగళప్రదం కలిగినటువంటి ఆవిడ, బంగారముతో సమానమైన రంగు కలిగినటువంటి ఆవిడట సీతాదేవి. బంగారు వర్ణం ఎలా ఉంటుందో అలాంటి రూపం ఆవిడ. అటువంటి సీతాదేవి పరాగము కప్పివేయచే కొంచెం కాంతి తగ్గింది. అంటే దుమ్ము కప్పబడి ఉంది, లంకలో ఉంది కదా, బలాత్కారంగా రావణాసురుడు తీసుకురావటం వల్ల భయము చేత, పిరికితనం చేత అరటి చెట్టులాగా వణికిపోతూ ఉంది. ఏ రాక్షసులు వచ్చి ఎప్పుడు ఎవరు భయపెడతారో అర్థం కానటువంటి స్థితిలో ఆమె యొక్క శరీరం నిండా దుమ్ము కొట్టబడి వస్త్రాలు మార్చుకోకుండా, అంటే చాలా కాలం సుమారుగా తొమ్మిది నెలల పైన వస్త్రం మార్చకుండా అదే ఏకవస్త్రంతో ఉండటం వల్ల ఆమె కాంతి కాస్త తగ్గినట్టుగా అక్కడ కనబడుతుంది. శుభం పునర్హేమ సమానవర్ణ మీషద్రజోధ్వస్తమివామలాక్ష్యాః వాసః స్థితాయాః శిఖరగ్రదంత్యాః కించిత్ పరిస్రంసత చారుగాత్ర్యాః. బంగారు వర్ణం కలిగినటువంటి ఆమె తేజస్సు కొంచెం తగ్గినట్టుగా అలా కనబడుతోంది. ఆమె వస్త్రం, శరీరం పైన ఉన్నటువంటి వస్త్రం కొంచెం కిందకు జారిగిందట ఆ సమయంలో. ఏతైర్నిమిత్తైరపరైశ్చ శుభ్రూః సంబోధితా ప్రాగపి సాధు సిద్ధైః వాతాతపక్లాంతమివ ప్రణష్టం వర్షేణ బీజం ప్రతిసంజహర్ష.
పూర్వంలో కూడా అనేక పర్యాయములు సత్ఫలములు ఇచ్చిన ఈ శకునాలు ఏవైతే ఉన్నాయో నాకు శుభాన్ని కలిగిస్తాయేమో, నా కనుబొమ్మ, అలాగే గాలికి ఎండకు ఎండిపోయి కనబడకుండా పోయిన విత్తనము వర్షము కురియుటచే మొలకెత్తినట్లు, అంటే ఏదో ఒక విత్తనాన్ని అలా విసిరేస్తే అది కనబడినా కనబడకపోయినా కొంచెం వర్షం పడగానే మట్టిలో కలిసిపోయి ఎలా అయితే మొలకెత్తుతుందో, ఏ ఆదరణ ఏ యొక్క ధైర్యము లేనటువంటి నేను ఈరోజు నా యొక్క శుభశకునాల వల్ల నేను మంచి జీవితాన్ని మళ్ళీ పొందగలను అని నాకు అనిపిస్తోంది అని సీతాదేవి తన మనస్సుకి సమాధానపరుచుకుంటూ ఉంది. మనస్సు అలాంటి సంకేతాన్ని కూడా ఇస్తూ ఉంది. ఏతైర్నిమిత్తై రపరైశ్చ శుభ్రూః సంబోధితా ప్రాగపి సాధు సిద్ధైః వాతాతపక్లాంతమివ ప్రణష్టం వర్షేణ బీజం ప్రతిసంజహర్ష. సీతాదేవి తన మనస్సు సంతోషాన్ని వ్యక్తపరచటం చూసి ఆనందపడుతూ ఉంది. తస్యాహ పునర్బింబ ఫలోధరోష్టం స్వక్షిభ్రుకేశాంతమరాళపక్ష్మ వక్త్రం బభాసే సితశుక్లదంష్ట్రం రాహోర్ముఖాశ్చంద్ర ఇవ ప్రముక్తః. దొండపండు వంటి ఆమె పెదాలు, ఆమె సుకుమారం, ఆమె నేత్రాలు, ఆమె కనుబొమ్మలు, ఆమె దివ్య గొప్ప జడ కలిగినటువంటిదట సీతాదేవి. మంచి కనురెప్పలు కలిగినటువంటిదట, తెల్లనైనటువంటి అందమైనటువంటి ఆమె దంతాలు, అలాగే ఆమె ముఖము అన్నీ కూడా చంద్రబింబం వల్లే ప్రకాశిస్తూ ఉన్నాయి, అన్నీ సుస్పష్టంగా కనబడుతూ ఉన్నాయట. తస్యాహ పునర్బింబ ఫలోధరోష్టం స్వక్షిభ్రుకేశాంతమరాళపక్ష్మా వక్త్రం బభాసే సితశుక్లదంష్ట్రం రాహోర్ముఖాశ్చంద్ర ఇవ ప్రముక్తః. గొప్ప దివ్యమైనటువంటి అవయవ సౌష్ఠవం కలిగినటువంటి సీతాదేవి చంద్రుడు, పౌర్ణమి నాటి చంద్రుడు ఎలా అయితే కనబడతాడో అలా తేజస్సుతో కనబడుతుంది. కొద్దిగా మలినం ఉండటం వల్ల, అంటే దుమ్ము పట్టడం వల్ల ఆమె కాంతి తగ్గినట్టుగా కనపడింది. సావీత శోక వ్యపనీత తంత్రి శాంతజ్వర హర్ష విబుద్ధ సత్వ అశోభతార్యా వదనేన శుక్లే సీతాంశునా రాత్రిరివోదితేనా. పూజ్యురాలైన ఆ సీతకు శోకము తొలగిపోయింది. అంటే ఏదో మనస్సు సంకేతం సూచిస్తుంది, నాకు మంచి జరుగుతోంది, నా యొక్క శుభశకునాలు నాకు ఆనందాన్ని కలిగిస్తున్నాయని బాధ పోయింది. అప్పటిదాకా బాగా దుఃఖపడుతోంది, ఎవరు దిక్కు, అసలు నేను ఇక్కడ ఉన్నానా అనేటటువంటి విషయం, నేను ఇక్కడ ఉన్నాను అనే విషయం రాముడికి తెలుసో లేదో, తెలిస్తే ఎందుకు రాలేదు, ఒకవేళ ఉన్నాడో లేడో, ఈ రావణాసురుడే ఏదో మాయారూపం ధరించి రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఏమైనా తినేశాడా, ఆ మాయా రాక్షసులు శ్రీరాముణ్ణి ఏమైనా చేశారా, లేకపోతే శ్రీరాముడే ఇక దొరకదులే అని ఆగిపోయాడా, ఇట్లా రకరకాల భావనలు ఆమెలో ఆలోచనలు చేసి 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 ఒక స్థాయిలో ఎప్పుడైతే త్రిజట ఎన్నో సందర్భాలు ఇవన్నీ చెప్పిన తర్వాత విన్న తర్వాత ఆమెకు కూడా వెంటనే శుభశకునాలు కనబడ్డాయి. ఆ శుభశకునాల్లో కొంచెం బాధ తగ్గినట్టుగా అనిపించింది, అలసత్వం పోయినట్టు అనిపించింది, మనస్సుకు ఏదో సంతోషం అనిపించింది. ఆహా, నాకేదో శుభం కలగబోతుందని మనస్సులో తనకు తనే ఊహించుకుంటుంది. శుక్లపక్షంలో ఉదయించిన చంద్రుడి వలె హాయిగా అంటే శుక్లపక్షంలో ఉదయించిన చంద్రుడి వలె, అంటే అమావాస్య పోయాక వచ్చేటటువంటి చంద్రుడు కదా, ఇక రాత్రిలే రాత్రి చీకటి ఉండదు, మొత్తం వెలుగే ఉంటుంది అన్నట్లుగా ఆమె ఆనందపడటం ప్రారంభించిందట. సా వీత శోక వ్యపనీత తంత్రి శాంతజ్వరా హర్ష విబుద్ధ సత్వా అశోభతార్యా వదనేన శుక్లే శీతాంశు శీతాంశున రాత్రిరివోదితేన. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే ఏకోనత్రింశః సర్గః సంపూర్ణం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే సుందరకాండే ఏకోనత్రింశః సర్గః సంపూర్ణం. శ్రీరామార్పణమస్తు.